మిత్రులందరికీ నమస్కారం. సీన్ రివర్స్ కుప్పకూలిపోయిన బంగారం ధరలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే పెళ్ళిళ్ళు శుభకార్యాలు అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది బంగారం మాత్రమే. అత అంతగా మన సంస్కృతి సంప్రదాయాలతో ముడిపోయింది ఈ లోహం. అంతేకాదు, పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి పసిడి నుంచి సాధనం. పసిడితో పాటు వెండికి కూడా గిరాకీ మంచిగానే వచ్చింది. అందుకే వీటి ధరలు ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్లో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై, ఒక లక్ష పదకొండు వేలు ఆర్నమెంట్ ట్వంటీ టూ క్యారెట్స్ ఈ విధంగా పట్టికలు ఉన్నాయి కదా. వెండి వచ్చేసి కిలో ఒక లక్ష యాభై ఆరు వేలు. విజయవాడలో లక్ష ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే ఇరవై రెండు క్యారెట్లు లక్ష పదహారు వేలు తదుపరి ఈ పట్టికలు ఉన్నాయి. అయితే బంగారం స్వచ్ఛతను క్యారెట్లలో కొలుస్తారు. క్యారెట్ల వాల్యూ పెరిగే కొద్దీ బంగారం స్వచ్ఛత ధర పెరుగుతాయి. మేలిం బంగారాన్ని ఇరవై నాలుగు క్యారెట్లుగా చెప్తారు. అదే ఇది ninety nine point nine nine స్వచ్ఛమైన బంగారం అని కూడా అంటారు. గోల్డ్ కాయిన్స్, బార్స్, బిస్కెట్ రూపంలో మాత్రమే ఉంటుంది. అయితే నగల తయారీకి ట్వంటీ టూ క్యారెట్ వాడతారు. మనకు అది నైన్ వన్ సిక్స్గా గుర్తిస్తారు. బంగారం, వెండి వంటి విలువైన లోహాల ధరలు అంతర్జాతీయ విపణికి అనుగుణంగానే ఉంటాయి. అక్కడ పెరిగితే ఇక్కడ పెరుగుతుంది, తగ్గినా అంతే. మన దేశం బంగారం కోసం దాదాపు దిగుమతులపైనే ఆధారపడి ఉంది. డాలర్ మార మారకపు విలువ దేశీయంగా పుత్తడి ధరలపై ప్రభావం చూపుతుంది. కొన్ని దుకాణాల ప్రాంతంలో పన్నులు, సుంకాలు ముందుగానే కలపకుండా లోహాల ధరలు ప్రకటిస్తాయి. దీనివల్ల ధర తక్కువగా కనపడుతుంది. ఆభరణం నచ్చి బిల్లు వేసినప్పుడు ఎక్కువగా అవుతుంది. కొంతమంది వ్యాపారులు బిల్లు లేకుండా విక్రయిస్తాం, అప్పుడు మూడు శాతం జిఎస్టీ కట్టాల్సిన అవసరం ఉండదని చెప్పుకొస్తారు. అయితే బిల్లు లేకుండా కొంటే కొన్ని చిక్కులు అయితే ఎదుర్కోవాలి. బంగారం నాణ్యత సరిగ్గా లేకుంటే భారీగా నష్టపోవాల్సి అయితే వస్తుంది. ఆభరణం మరమ్మతులకు బాధ్యత వహించారు కాబట్టి కొనేటప్పుడు బిల్లు ముఖ్యం. సో ఇది friends, thanks for watching. Please like.